హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ ప్రభుత్వ ఉద్యోగులకు వీరికి మాత్రమే శుభవార్త అండి. ఆ ఉద్యోగులు ఎవరనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ అయితే మీ లైక్ ఉండాలండి. తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఈ ఉద్యోగులకు శుభవార్త కేవలం ఆ ఉద్యోగులకు మాత్రమే మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారన్నమాట. ఎవరంటే రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ప్రాజెక్టు నిర్మాణ వేగవంతానికి నీటిపారుదల శాఖ రూట్ మ్యాప్ రూపొందించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారన్నమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డికి ఇటీవల మహబూబ్నగర్లో పర్యటనలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు 2025లో డిసెంబర్ నాటికి ఇక జిల్లాల ప్రాజెక్టుల నిర్మాణాలు పూర్తి చేసేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్లు వెల్లడించారు. పాలమూరు రంగారెడ్డిలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు పురోగతితో పాటు ఇక నిర్మించాల్సిన ప్రాజెక్టులపై బుధవారం ఇక జౌల సౌదాలతో నీటిపారుదల అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించి ఆ సమీక్షలో నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, అదనపు కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్తో పాటు ఇక పలువురు కార్యదర్శులు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. అయితే బేసిన్ పరిధిలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు ఎవరైతే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మంచి శుభవార్త అయితే అందించారన్నమాట. ఇక అంతేకాకుండా వీటిలో ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగిందనమాట. ఇది ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మంచి అదిరిపోయే శుభవార్త అండి. ఎందుకంటే వీళ్ళకు ఇక 34.76% జీతాలు అయితే పెంచడం జరిగిందనమాట.